Hi friends, welcome to Unstoppable Raj YouTube channel. పానీపూరిలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాల గురించి గతంలో నేను వీడియో చేయడం జరిగింది. అయితే చాలామంది యూట్యూబర్స్ పానీపూరి విశిష్టతలు, దీన్ని గోల్గప్ప అంటారని చెప్పి, అంటే ఈ పానీపూరి ఎలా ప్రిపేర్ చేస్తారు, ఇది ఎందుకు ఇంతమందికి జనరంజకంగా మారిందని చాలా విశేషాలు వింతలు చెప్పారు. అయితే ఈ వీడియోలో ఈ వర్షాకాలంలో పానీపూరి తినడం వల్ల వచ్చేటటువంటి సైడ్ ఎఫెక్ట్స్, అనారోగ్య సమస్యల గురించి నేను డిస్కస్ చేయబోతున్నాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ పానీపూరికి పెద్ద చరిత్రే ఉందండి. అప్పట్లో మహాభారత కాలంలో పాండవులందరూ కూడా వనవాసం చేశారు. అది మీ అందరికీ తెలిసిన విషయమే. అప్పుడు ఇంతమంది పాండవులకి తన ఐదుగురు భర్తలకి వంట చేసి పెట్టాలి, చాలా తేలిగ్గా అయిపోవాలి, వాళ్ళ కడుపు నిండాలి, వాళ్ళు ఇష్టంగా తినాలి, ఏం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు వాళ్ళకి ఒక అక్షయ పాత్ర ఇచ్చారని చెప్పేసానండి. మీరే ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. అయితే ఆ అక్షయ పాత్రలో ఏం చేసిందంటే, ఆ ముందు రోజు మిగిలిపోయిన కొంచెం పిండిను ఈ బంగాళదుంపతో చేసినటువంటి ఈ పానీపూరి రెసిపీని తయారు చేసి అప్పట్లో అక్షయ పాత్రలో వేయంగానే పానీపూరీలే పానీపూరీలు అలా వచ్చేసాయని చెప్పేసాను ఒక కథ అనమాట. మొత్తానికి పానీపూరి అడవిలో ద్రౌపది చేసిన, మన వీధి చివరి డ్రైనేజ్ దగ్గర రాజస్థానోడు చేసిన, ఎవడు చేసిన రుచి అయితే మాత్రం వాహ్ వా అనాల్సిందే. ఏమంటారు కాదా? అయితే కొంతమంది చరిత్రకారులు ఏం చెప్తారంటే, మగధ సామ్రాజ్యంలో ఈ వంట పుట్టిందని చెప్పి, అది ప్రస్తుతం దక్షిణ బీహార్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రాంతం అని, వలసదారుల వల్ల వలసవాదుల వల్ల ఇది భారతదేశమంతా వ్యాపించిందని చెప్తారు. ఓకే, అయితే ఈ ఫొటోస్ చూస్తున్నారు కదా మీరు, ఎంత హైజీనిక్గా అంటే ఎంత పరిశుభ్రంగా ఈ పానీపూరి వాలాలు వీటిని తయారు చేస్తున్నారో మీరే చూడండి. ఇవి చూస్తే మీ కడుపులో తిప్పుతుందో లేదో నాకు తెలియదు, కానీ ఈ వర్షాకాలంలో ఈ ఆహార పదార్థాలు మరియు మంచినీరు కలుషితం అవటం వల్ల, మలినం అవడం వల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలు, అతిసార, కలరా, అదేవిధంగా టైఫాయిడ్, ఇలాంటి రకరకాల రోగాలు వస్తాయి అని చెప్పేసి అని WHO హెచ్చరించింది. రెండేళ్ల క్రితం నేపాల్ రాజధాని కాఠ్మండూలో పానీపూరి వాడకం మీద నిషేధం విధించారు. ఎందుకంటే అక్కడ ఈ పానీపూరి తినటం వల్ల వాళ్ళకి కలరా వచ్చి చాలామంది ప్రజలు, కొంతమంది ప్రజలు తీవ్ర అనారోగ్యం పాలయ్యారు, కొన్ని మరణాలు కూడా సంభవించినాయి అని ప్రభుత్వం అక్కడ స్థానికంగా ఆ నిర్ణయం అయితే తీసుకుందనమాట. చూశారు కదా వీళ్ళ చేతులు ఎంత శుభ్రంగా ఉన్నాయో. అంత పరిశుభ్రమైన చేతులతో ఆహార పదార్థాలు తయారు చేసినప్పుడు మనకి మంచి ఆరోగ్యం రాకుండా ఎందుకుంటుంది చెప్పండి ఫ్రెండ్స్.
ఐదేళ్ల క్రితం పానీపూరి తినడం వల్ల ఇలాగే టైఫాయిడ్, అతిసార వచ్చింది విజయవాడలో అని చెప్పేశానని కొన్ని వార్తలు అవే పుకార్లు షికార్లు చేసినాయి అనమాట. కాదంటారా? ఒకసారి పాత పేపర్లు తిరిగేయండి, మీకే అర్థమవుతుంది. ఆరు నూరైనా నూరు నూట పదహారైనా మేము పానీపూరి తిని తీరుతాం, మాకు అది ఫేవరెట్ డిష్, అది తినకపోతే మేము ఈ పూటకు ఉండలేమని అంటారా? మీ ఇష్టం. వచ్చింది వర్షాకాలం. ఈ వర్షాకాలంలో వాటర్ కంటామినేషన్ వల్ల, ఫుడ్ కంటామినేషన్ వల్ల హాస్పిటల్ పాలైపోతాం, సెలైన్లు ఎక్కించుకుంటాం, ఇంజక్షన్లు చేయించుకుంటాం, అవసరమైతే కనుక చచ్చి నరకానికో స్వర్గానికో పోతాం అనుకుంటారా? మీ కర్మ.